ఇప్పుడు ఇష్టాలు కూడా ఇయ్యాలే కదా పిచ్చిన్లు అన్నాడు ఇప్పటిదాకా పింఛిన్ ఇది ఎవరు రేవంత్ రెడ్డి ఇప్పుడే పాదల్లో పిచ్చింది కూడా వేయాలి మాకు కూడా పొలం గరీబోల్లం సౌకర్యం కాదు పొలమే కదా మాకు కూడా పిచ్చింది ఇస్తున్నాడు ఒంటరి మహిళలు కొడుకులు లేరు మాకు ఇద్దరు బిడ్డలే ఇల్లు కిరాయింటేనే ఉంటున్నాం మరి గరీబోళ్ళకైనా ఇవ్వాలే కదా చెప్పి ఇష్టాన్ని వాగ్దానాలు చేసినాయి ఇయ్యాలే కదా దేనికి దేనికి వాగ్దానాలు చేసాడు నాలుగొంతులు ఉన్న వాగ్దానాలు ఎవరికి తీస్తుండు మామూలుగా పేపర్లు ఇచ్చి ఆడిచ్చిండు ఆడి రాగానే చేయాలో ఒక బస్సు ఫ్రీ బస్సు రోజు పోతాం పోస్తామా ఎవరో తప్పదు అనుకున్నలో పోటోళ్ళు పోతారు వస్తూ వస్తారు మనకి ఏమో అవసరం ఒక ముప్పై రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళలో బస్సు లేకపోతే పోతాం వస్తాం బస్సులో ఫ్రీ చేసి లాభ ఏమైంది ఖరీపాలకు ఎన్ని ఉన్నాయి మస్తున్నాయి ఇప్పుడు పింఛం పెద్ద అందరు ఇండాలి ఉన్నారు బేవాళ్ళు అందరు ఇళ్ళున్నారు పెద్ద మనుషులు ముసరాలు వయసులు రెండు రెండు వేలు పెంచి కూడా వాళ్ళకి ఇంకా ఇవ్వలేకపోద్ది ఎట్లా రెండు వేలు అయినప్పుడు రెండు వేలు వేయాలి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారు నాలుగు వేలు రెండు వేలు అయ్యి ఒక పేరు దీన్ని ఒక పేరు వస్తుంది కేటీఆర్ కూడా మంచి పేరు వస్తుంది నువ్వు అన్ని వెనకబట్టి వెనకబట్టి మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా నువ్వు నిన్న ఎవరు ముఖ్యమంత్రిని చేసారు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసిన మేము ఎన్నుకుంటున్నా ముందు ముఖ్యమంత్రి అయినా ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు కరీంన గాలి ఓట్లు కరాక్ట్ చేసి శరీరం గెలవకొని చేసారు ఇప్పుడు వాళ్ళు నేను చెప్తాను కొట్టుకుంటారు ఎప్పుడంటే చెప్తాను కొడతాం దాంతో కొడతాం దీంతో చెప్తాను బట్టి కానీ ప్రైమ్ మినిస్టర్ చేసారు అందరు కలిసి ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు పెద్దవాళ్ళు అంటే మీకు చాక్ సాయిగా వస్తుందని ఎవరు గెట్ట మాట్లాడతారు మాటలు గరీం వాళ్ళని చెప్తాను కొడతారు వాళ్ళని గెలిపి వాళ్ళతో చెప్తున్నారు